హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Doctor Joseph Murphy మీ ఉపచేతన మనసు యొక్క శక్తి, the power of your subconscious mind పుస్తకాన్ని రచించిన వారు. ఇవాళ మనము సైకాలజిస్టులు చేసే ప్రయోగాలు అనే రచన ఆయన రచించారు. అందులో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటో వల్ల మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము రండి. ఇది చాలా ముఖ్యమైన విషయం అండి, అందరూ తెలుసుకోవాలి, తెలుసుకుందాం. మనస్తత్వవేత్తలు వశీకరింపబడిన కొంతమంది మీద అనేక ప్రయోగాలు చేసిన మూలంగా కనుగొన్నది ఉపచేతన మనసు. హేతుబద్ధమైన ప్రక్రియకు అవసరమైనవి ఎంపిక చేసే, పోల్చి చూసే సమర్థత లేదు. మీ ఉపచేతన మనసు ఎంత అసత్యమైన సూచనలైనా అంగీకరిస్తుంది. ఒకసారి ఆ సూచనను ఆమోదించబడితే ఆ సూచనను బట్టి అది ప్రతిస్పందిస్తుంది. సూచనలకు మీ ఉపచేతన మనసు యొక్క సౌలభ్యం నిరూపించుటకు ఒక ఉదాహరణ చూపండి. ప్రాక్టీస్ చేస్తున్న ఒక హిప్నాటిస్టు తన క్రింద పని చేసేవానితో అతను నెపోలియన్ బోనాపార్టే అనో లేదా ఒక పిల్లి అనో లేదా ఒక కుక్క అనో సూచిస్తే అప్పుడతడు తన పాత్రకు అసమానమైన ప్రదర్శననిస్తున్నాడు. తాత్కాలికంగా అతని స్వాభావిక లక్షణము మారిపోతుంది. హిప్నాటిస్టు తాను ఏమని చెప్పినా అతను ఆ మాటలను విశ్వసిస్తాడు. నిపుణుడైన హిప్నాటిస్టు వశీకరింపబడిన తన విద్యార్థులలో ఒకరితో తన వీపు దురద పెడుతూ ఉందని, మరొకరితో ముక్కులోంచి రక్తం కారుతోందని, ఇంకొకరితో తాను పాలరాతి బొమ్మగా, మరొకరితో ఉష్ణోగ్రత సున్నా సున్నా కన్నా తక్కువగా ఉంది, తాను చలితో బిగుసుకుపోయానని సూచించాడు. ఆ మాటలన్నీ విని ఒక్కొక్కరు తమకు ఏదో ఏది సూచించబడినదో అది చుట్టూ ఉన్న స్థితిగతులేవి పట్టించుకోకుండా చెప్పినట్లు చేస్తూ ఉంటారు. ఈ వివరణ వల్ల మీ చేతనాత్మక కారణాత్మక మనసుకు ఉపచేతన మనసుకు గల భేదం ఏంటో అర్థమవుతుంది. ఉపచేతన మనసు వ్యక్తిపరమైనది కాదని, దానికి ఎంపిక అనేది ఉండదని, మీ చేతనాత్మక మనసు ఏది నిజమని చెబితే అదే నిజమని అంగీకరిస్తుంది. అందువల్ల మీరు ఎంపిక చేసుకునే ఆలోచనలు, చుట్టూ ఉన్న పరిసరాల ముఖ్యత్వాన్ని బట్టి మీరు ఆశీర్వదింపబడడం, ఉపశమనం పొందడం, స్ఫూర్తిని పొందడం అనేది ఉంటుంది. అవే మీ ఆత్మకు ఆనందాన్ని కలిగిస్తాయి. దీంట్లో మనకు అర్థమైంది ఏంటంటే, మన మనసులో ఏర్పడ్డ ఆలోచనలే చాలా ముఖ్యం. ఉపచేతన మనసుకున్నటువంటి శక్తి, ఉపచేతన మనసు యొక్క శక్తి చాలా గొప్పది. మీరు అక్కడ ఎలాంటి ఆలోచన చేస్తే అలాగే మీకు జరుగుతుంది. పదే పదే అది మీరు పాజిటివ్గా మీరు దాన్ని ప్రయోగాత్మకంగా పాటిస్తూ వస్తే అదే జరుగుతుంది. అట్లాగే నెగటివ్గా ఆలోచిస్తే అట్లాగే జరుగుతుంది. కాబట్టి మీరు పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్ ఆలోచనలు మీ ఉపచేతన మనసు యొక్క శక్తిని ఆ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు పాజిటివ్ ఆలోచనలు నింపండి. అప్పుడు మీరు పాజిటివ్గా మారిపోతారు అనేది దీని యొక్క ముఖ్యాంశము. అట్లాగే సైకా సైకాలజిస్ట్ డాక్టర్లు విద్యార్థులపై చేసిన ప్రయోగం ఏంటంటే, వారు ఎలా చెబితే అలా వింటున్నారంట విద్యార్థులు. అంటే అతను సబ్ కాన్షియస్ మైండ్లో అతను ఆ యొక్క ఆలోచనలు నింపి ఆ విధంగా వారి ద్వారా చేయించాడు అనేది అర్థమవుతుంది. కనుక మన సబ్ కాన్షియస్ మైండ్లో మనము ఎటువంటి ఆలోచనలు నింపితే అది అలాగే ప్రవర్తిస్తుంది, అలాగే మనకి ప్రసాదిస్తుంది అన్నమాట. సో మీరు మంచిగా ఆలోచించండి, మంచిగా ప్రయాణించండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.